ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి హెచ్చరిక చేస్తూ సిగ్గుపడనక్కర్లేని పనివానిగా ఉండాలని హెచ్చరించాడు. నిన్ను నీవు దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, సత్యవాక్యము సరిగా ఉపదేశించువానిగాను కనపరుచుకొనుమని సూచిస్తూ ఉన్నాడు. సువార్తికుడు సువార్త పనిలో దేనిని గుర్చియు సిగ్గుపడని వాటినే చేయాలి. అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండాలి. వాటి వలన భక్తిహీనులవుతారు. వారి మాటలు కొరుకుడు పుండు వలె ప్రాకి పాడు చేయును. అట్టి వారిలో రకరకాలైన మనుషులు పడిపోయి చెడిపోయి వారి సాక్ష్యాలను పోగొట్టుకున్నారు. ప్రభువుకు దూరమయ్యారు. రకరకాలైన సమస్యలను ఎదుర్కొన్నారు. దేవుడు తన వారిని ఎరిగి వారిని సమస్త దుర్నీతి నుండి కాపాడే దేవుడుగా ఉన్నాడు. అస్థిరమైన విశ్వాసమనే పునాది పైన మనము కట్టుబడి ఉండాలి. దేవుని సేవకులు పరిశుద్ధపరచబడిన పాత్రను పోలి పవిత్ర జీవితాలు కలిగి ఉండాలని పౌలు సూచిస్తున్నాడు. గొప్పవారి ఇంటిలో వెండి, బంగారు, కర్ర, మట్టివి రకరకాల పాత్రలు ఉంటాయి. బంగారు వాటిని ఘనతకును, మట్టి వాటిని హీనతకు వాడుతూ ఉంటారు. అయితే పవిత్రపరచబడిన పాత్రను యజమానుడు ఘనత నిమిత్తమైన పాత్రగా ఎంచును.
అలాగే లోకములో కలిసిపోక సువార్త పని నిమిత్తము ప్రత్యేకపరచుకొని పవిత్ర జీవితము జీవించు సేవకులను దేవుడు ఘనతకు పాత్రులుగా ఎంచుతాడు. అట్టి పరిశుద్ధపరచబడిన పాత్రగా ఉండుటకు పౌలు తిమోతిని హెచ్చరిస్తున్నాడు. నీవు యవనేచ్ఛల నుండి పారిపోవాలి, పవిత్ర హృదయుడవై ఉండాలి, నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడాలి, మూడుల వితర్కములను, జగడములను విసర్జించాలి. ప్రియులారా, అనేక సంగతులు పౌలు బోధిస్తూ అంత్యదినములలో అపాయకరమైన కాలములు వస్తాయి అని చెబుతున్నాడు. పౌలు అపాయకరమైన కాలములను గురించి ఇక్కడ ఈ అధ్యాయంలో ప్రస్తావించాడు. అంత్యదినములలో అపాయకర కాలములు వచ్చునని తెలుసుకునమని తిమోతికి సూచిస్తున్నాడు. ఆది క్రైస్తవ సంఘము క్రీస్తు రెండవ రాకడ కొరకు ఎదురుచూచిన సంఘం. వారి కాలంలోనే ప్రభువు తిరిగి వస్తున్నాడని వివిధ అపోహలకు గురైన సంఘము చెడ్డదినము వచ్చునని, అవి అపాయకర కాలములని సూచించాడు. అంత్యదినములు అపాయకరమైన భయంకరమైన సంఘటనలతో కూడి ఉండును. ఈ అపాయకరమైన కాలంలో ప్రజలు ఎలాంటి దుష్టులగుదురో 2 నుండి 9 వచనములలో వివరిస్తున్నాడు. మనుషులు స్వార్థప్రియులగుదురు, స్వార్థాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. ఇతరుల క్షేమము కొరకు తాము క్షేమము కంటే క్షేమంగా ఉంటే సరిపోవునని తలస్తారు. ధనాపేక్షులు, ధనమును ఎలాంటి అక్రమముల ద్వారానైనను సంపాదించాలి అన్న మనసు గలవారు, బింకములాడువారు, అబద్ధాలు చెప్పువారు, అహంకారులు, గర్వముతో ఉన్నవారు, దూషకులు, ఇతరులను దూషించి ద్వేషించేవారు, తల్లిదండ్రులకు అవిధేయులు, తల్లిదండ్రుల మాటలను లెక్క చేయని వారు, తిరుగుబాటు చేయువారు, కృతజ్ఞత లేనివారు, పొందిన మేలు మేలు చేసిన వారిని మరిచిపోయేవారు, అపవిత్రులు, పవిత్ర జీవితము లేనివారు, అనురాగరహితులు, అనురాగము ప్రేమలు లేనివారు, అతి ద్వేషులు, ఇతరులను అతిగా ద్వేషించువారు, అపవాదకులు, ఇతరులపైన అపవాదములు వేయువారు, నిందలు మోపువారు, అజితేంద్రియులు అనగా తమ కోర్కెలను వాంఛలను నియంత్రించలేనివారు, వ్యసనములకు బానిసలైన వారు, క్రూరులు, క్రూర స్వభావము, హింసా స్వభావము గలవారు, సజ్జన ద్వేషులు, మంచివారిని దేవుని ప్రజలను ద్వేషించువారు, ద్రోహులు, ఇతరులకు ద్రోహము తలపెట్టువారు, మూర్ఖులు, మూర్ఖ స్వభావం కలిగి ఇతరులు చెప్పిన మంచిని గ్రహించుటకు ఇష్టపడని వారు, గర్వాంధులు, గర్వము చేత కళ్ళు మూసుకొని కీడు చేయువారు, దేవుని కంటే సుఖానుభవమును ప్రేమించువారు, తమ సుఖమే దేవుడుగా, తమ కడుపే దేవుడుగా భావించేవారు, పైకి భక్తి గలవారిగా ఉన్నను దాని శక్తిని ఆశ్రయించని వారు, దేవునిపైన ఆధారపడని వారు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుమని పౌలు సుదీర్ఘమైన వివరణ ఇచ్చాడు. ఇటివారు పాపభరితులై నానా విధములైన దురాశల చేత నడిపింపబడి అమాయక స్త్రీలను చెరగొనిపోవువారు, బహుశా కామాంధులై ప్రవర్తించువారు, సత్యమును అంగీకరించని వారు, దుర్మార్గులు. యన్నే యంబ్రే అని వారి పేర్లు పాత నిబంధనలో చెప్పబడకపోయినను పౌలు ప్రస్తావిస్తూ మోసేను ఎదిరించిన సంఘటనను అధ్యాయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయినను వారి అవివేకము బయలుపడి ఓడిపోయారు. అలాగే ఇలాంటి లక్షణములు గలవారు అపజయం పాలగుదురని పౌలు సూచిస్తూ ఉన్నాడు. ప్రియులారా, అపాయకరమైన కాలములతో అపాయకరమైన మనుషుల ప్రవర్తన వలననే గాక వారి తప్పుడు బోధల వలనను విశ్వాసులకు ప్రమాదమున్నది. కనుక అట్టి వారి ఎడల జాగ్రత్తగా ఉండి సత్యవాక్యమును సరిగా ప్రకటింపుమని తిమోతిని ప్రోత్సహిస్తున్నాడు. వారిని ఎదుర్కొనుటకు పౌలు తన బోధను, మాదిరిని అనుసరించమని తిమోతికి సూచిస్తున్నాడు. నా బోధను, నా ప్రవర్తనను, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, ఓర్పును అనుసరించమని తెలుపుతున్నాడు. నాకు కలిగిన శ్రమలు, హింసల నుండి క్రీస్తు యేసు నన్ను విడిపించాడు. కనుక శ్రమలలో అధైర్యపడవద్దని తిమోతిని బలపరుస్తున్నాడు. దుర్జనులు ఇతరులను మోసగించువారును చెడిపోవుదురు. అట్టి వారి మాదిరి ఎంచవద్దు. పరిశుద్ధ లేఖనములను శ్రద్ధగా చదివి వాటి యందు నిలకడగా ఉండవలనని హెచ్చరించుచున్నాడు. దేవుని వాక్యమునందు సేవకులు నిలకడగా ఉండాలి. దైవావేశం వలన అనగా దేవుని ఆత్మ ప్రత్యక్షత వలన కలిగిన ఈ పరిశుద్ధ లేఖనములు ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకు తగినవై ఉన్నవి. కనుక అట్టి దివ్యవాక్యమును సరైన రీతిగా బోధిస్తూ తప్పుడు బోధలను ఖండించి ఎదుర్కొనమని పౌలు హెచ్చరించాడు. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనం విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించండి. తీవ్ర అనారోగ్య సమస్యల చేత బాధపడుచున్న బిడ్డలపై మీ కృప చూపి మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యల చేత బాధపడుచున్న వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయసుకు వచ్చిన వారికి త్వరగా వివాహ కార్యములు కుదురుటకు సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.